ఈరోజు ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రంలో దాదాపు కోటి నలభై ఐదు లక్షల పైనే రేషన్ డిజిటల్ కార్డులు అందించడం జరుగుతుంది. మొదటి విడతగా తొమ్మిది జిల్లాల్లో పద్నాలుగు లక్షల మందికి ఈ యొక్క రేషన్ డిజిటల్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి గతంలో జగన్ గారి ప్రభుత్వం ఇంటింటికి రేషన్ పంపిస్తానని చెప్పి ఆ రేషన్ అందించేవారు ఎక్కడో రోడ్డు మీద పెట్టి వచ్చి మీరు రేషన్ తీసుకోండి అని చెప్పేవారు. లబ్ధిదారులు మరి వాళ్ళ పనులకు వెళ్ళడం, వాళ్ళ ప్రైవేట్ ఉద్యోగాల ద్వారా మరి బయటకు వెళ్ళటం, పిల్లలు కాలేజీలకి స్కూల్కి వెళ్ళటం, ఇంటికాడ ఎవరో లేకపోవటం, తర్వాత రేషన్ తీసుకోవడానికి వారు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు. అటువంటి ఇబ్బందులు ఉండకూడదని కూటమి ప్రభుత్వం ప్రజల యందు శ్రద్ధ తీసుకొని రాష్ట్రంలో దాదాపు ఇరవై తొమ్మిది వేల చిల్లర రేషన్ దుకాణాలను ఆధునీకరించి ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు రేషన్ తీసుకునే సదుపాయం కల్పించడం వల్ల మరి పేద మహిళలు కానీ వృద్ధులు కానీ రేషన్ లబ్ధిదారులు వాళ్ళ యొక్క టైం చూసుకొని మరి పదిహేనో తారీఖు వరకు ఏదో టైంలో వారు వెళ్ళి ఆ యొక్క రేషన్ సరుకులు తెచ్చుకునేది చక్కగా వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. అదేవిధంగా అరవై ఐదు ఏళ్ళు దాటిన వృద్ధులు కానీ దివ్యాంగులు కానీ మరి రేషన్ తీసుకోవడానికి వారికి అక్కడికి వెళ్ళటానికి ఇబ్బంది కాబట్టి ప్రభుత్వం ఒక పెద్ద మనసు చేసుకుని రేషన్ని వాళ్ళ దగ్గరికి ఇంటికి వెళ్ళి దివ్యాంగులకి అరవై ఐదు ఏళ్ళు దాటిన వృద్ధులకు మరి నిజంగా ఇవ్వటం చాలా అభినందనీయం. ప్రజల్లో చాలా సంతోషంగా ఉన్నారు. మాకు ఇంటికి ఇంటికి పట్టుకొచ్చి రేషన్ ఇస్తున్నారు. ఇదివరకు రోడ్డు మీదకి వెళ్ళి తెచ్చుకోవాలంటే మా పిల్లలు లేకపోతే పెద్దలు అక్కడికి వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి తీసుకోవడం కొద్దిగా అసహనంగా ఇబ్బంది పడేవారు. కానీ ఇప్పుడు అటువంటిది లేకుండా మరి రేషన్ ఇంటికి వచ్చి తీసుకోవడం, ఇదే ఈ రేషన్ విధానంలో కూడా క్యూఆర్ కోడ్ ద్వారా పారదర్శకంగా అందరికి కూడా లబ్ధిదారులందరికీ మంచి చేసే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రజల సుఖ సంతోషాలతో ఉన్నారు. మరి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మరి దేశంలో మోడీ గారు ఉంటేనే మా జీవితాలు బాగుంటాయని చెప్పి మరి ప్రజలందరూ కూడా చెప్పుకున్నారు. ఈ విషయంలో మేము చాలా ఆనందంగా ఉన్నాను, మనసా వాచా కోరుకున్నాను.